బుల్లితెరపై పలు సీరియల్లో సందడి చేసిన నందకిషోర్ హీరోగా నటించిన నరసింహపురం చిత్రం తాజాగా యూట్యూబ్లో విడుదలయ్యింది. రివెంజ్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీలో Bigg Boss fame Siri Hanumanth heroine గా నటించింది. శ్రీరామ్ బల్లా దర్శకత్వం వహించగా ఫణిరాజ్, నందకిషోర్, శ్రీరామ్ సంయుక్తంగా నిర్వహించారు. సిస్టర్ సెంటిమెంట్ కి రివెంజ్ లవ్ స్టోరీని యాడ్ చేసి ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. టూ థౌజండ్ ట్వంటీ వన్ లో విడుదలైన ఈ చిత్రం ప్రేక్షకుల్ని పెద్దగా మెప్పించలేకపోయింది. నరసింహపురం సినిమా ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే యూట్యూబ్ లో ఫ్రీగా ఈ మూవీని చూడొచ్చు. ఇది చాలా గ్లామరస్ పాత్రలో కనిపించి ప్రేక్షకులను మెప్పించింది. ఈ మూవీ తర్వాత ఈమెకి పలు సినిమాల్లో కూడా ఛాన్సులు దక్కాయి. సినిమా విడుదల సమయంలో ప్రమోషన్ కార్యక్రమంలో సిరి పాల్గొనలేదని నందకిషోర్ పలు విమర్శలు చేశారు. తెలుగు అమ్మాయిలకు హీరోయిన్ అవకాశాలు ఇవ్వడం అరుదనే చెప్పాలి. అలాంటి సమయంలో వైజాగ్ అమ్మాయి సిరి హనుమంత్ కు హీరోయిన్ గా ఛాన్స్ ఇచ్చారు. మిగతా సినిమాలా కాకుండా హీరోయిన్ కి మంచి ప్రాధాన్యత ఉంది. ఇంత మంచి పాత్రలు తెలుగు అమ్మాయిలకు రావు. ప్రమోషన్స్ కి పిలిచినప్పుడు నేను రాలేను అని చెప్పింది. ట్రైలర్ లో తన పాత్ర అసభ్యంగా ఉందని, అది చూసిన వాళ్ళకి తన మీద నెగిటివ్ అభిప్రాయం ఏర్పడిందని తనకు తానే ఊహించుకుంది. దానికి ప్రమోషన్స్ కి రావడానికి సంబంధం ఏంటో నాకేం అర్థం కాలేదు. ఏదైనా హీరోయిన్ గా సినిమా ప్రమోషన్స్ కి రావడం తన బాధ్యత. తన పాత్ర గురించి ముందు ఒకలా చెప్పారు, కానీ తర్వాత వేరేలా చూపించారని ఆమె ఫీల్ అయింది. కానీ ఒకసారి సిరి సినిమా చూస్తే దర్శకుడు తనను ఎంత బాగా చూపించాడో అర్థమయ్యేది. కానీ నాకు తెలిసి ఆమె ఇప్పటి వరకు సినిమా చూసి ఉండదు. చూస్తే మాత్రం తన అభిప్రాయం మార్చుకోవచ్చు అని నందకిషోర్ చెప్పుకువచ్చాడు. అయితే సిరి మాత్రం బదులుగా తన నుండి ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు.